ఓ నమో వెంకటేశాయ, ఓ శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కు తీర్చడం అంటే ఏమిటి, దేవుడి మొక్కు ఎలా తీర్చుకోవాలి దాని గురించి చెప్పుకుందాం. మొక్కు అసలు ఈ మొక్కు అన్న మాట ఎందుకు ప్రారంభమైందంటే, తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహత్యం అని ఒక గ్రంథం చేశారు. ఆ తల్లి ఆ గ్రంథ రచన వెంకటేశ్వరానుగ్రహంతో చేశారు. వెంకటేశ్వర స్వామి వారు ఈ భూమండలం మీద అవతార స్వీకారం చేసిన తర్వాత ఒకసారి లక్ష్మీదేవి అడిగింది, ఎందుకు ఈ భూ భూమండలం మీద మీరు కుబేరుని దగ్గర తీర్చుకున్న అప్పు తీర్చడం పెద్ద విషయం కాదు కదా, ఆమె ఆదిలక్ష్మి, ఆమె తలుచుకుంటే కుబేరుని అప్పు తీర్చడం ఎంతసేపు, కాబట్టి కుబేరుని అప్పు తీర్చేద్దాం, మళ్ళీ మనం వైకుంఠం చేరుకుందాం అంది. ఇక్కడ అప్పు తీర్చి వైకుంఠం చేరుకోవడం పెద్ద విషయం కాదు, కానీ ఇది కలియుగం. ఈ కలియుగంలో ఒక లక్షణం ఉంటుంది. పాపం అని తెలుసు, ఆ పాపం చేస్తే దుఃఖం వస్తుందని, దాని దాని ఫలితంగా అని కూడా తెలుసు. తెలిసి కూడా దుఃఖకారకమైన పాపాన్ని చేయకుండా నిగ్రహశక్తితో ఉండలేరు మనుషులు. దానికి కారణం కలిపురుషుడే. దుఃఖమునకు పాపం కారణం అని తెలిసి కూడా పాపం చేయిస్తూ ఉంటే ఆ పాపం వలన దుఃఖం పొందుతున్నప్పుడు ఈ జనులు నన్ను పిలుస్తారు. వాళ్ళు పాపం చేసేటప్పుడు పర్వాలేదులే ఏదో చెప్పేశారు అని చేసేస్తారు. అప్పుడు నేను అక్కర్లేదు. కానీ పాపమునకు ఫలితం వచ్చినప్పుడు వాడు గోవిందా అంటాడు, ఏడుకొండలవాడ వెంకటరమణ అంటాడు, ఆపద మొక్కులవాడ అని పిలుస్తాడు. ఆపద అన్న మాటకి అర్థం ఏమిటంటే మన ప్రయత్నం చేత పైకి రావడం సాధ్యం కానటువంటి ఇక్కట్టు. ఆ కష్టంలోంచి మన బుద్ధితో మనం పైకి రాలేము. ఇలా ఇరుక్కుపోయినప్పుడు ఆపద మొక్కులవాడా అని పిలుస్తారు. ఆ ఆపద నుంచి నన్ను తప్పించు మొక్కు మన శక్తి కొలది పెడతాం. ఒక్కొక్కడు తలనీలాలు ఇస్తాను అంటాడు, ఒకడు కొండకు నడిచి వస్తాను అంటాడు, ఒకడు స్వామి నీ హుండీలో డబ్బులు వేస్తాను అంటాడు. వీటిని మొక్కులు అంటారు. వెంకటేశ్వర స్వామి హృదయం ప్రకారం మొక్కు వ్యాపారం కాదు, అది పాపం వల్ల దుఃఖం వస్తోంది అని వాడు తెలుసుకోవాలి. తెలుసుకొని పరమేశ్వరుని పిలిస్తే నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు అని వెంకటాచలంపై ఉన్నాడు కలియుగంలో. ఎవడు ఎక్కడా లోపల లోపల పిలిచినా నాకు వినపడుతుంది. నేను విని వాడిని ఆపదలోంచి ఉద్ధరిస్తాను, వాడు మొక్కు తీరుస్తాడు. పరమ ధర్మాత్ముడు నన్ను చూడకుండా ఉండలేక, నాన్నగారిని చూడకుండా ఉండలేక వచ్చినటువంటి కొడుకు వేసినటువంటి ద్రవ్యంలో తీసుకుని ఖర్చుకి జేబులో పెట్టుకుంటాను. పాపాల వలన దుఃఖమునకు వచ్చి దుఃఖముల నుంచి బయటపడటానికి ఆపద మొక్కులవాడా అని పిలిచి తీసుకువచ్చి నా హుండీలో వేసిన డబ్బు జనుల ఉద్ధరణ కొరకు వారి కోరికలు తీర తీరడానికి పంపేస్తాను. నా పేరు మీద ఎన్నో జరుగుతాయి. నిత్యాన్నదానం, ఆరోగ్యం, చెట్లు నాటుతారు, ఇన్ని ప్రయోజనాలు వాటికి వెళ్ళిపోతుంది ఆ డబ్బు. అక్కడ వాడు మొక్కు అన్నమాట.
అంటే పాపం వలన దుఃఖం వచ్చింది అని ఒకసారి తెలుసుకున్న తర్వాత ఇక వాడి పాపం జోలికి వెళ్లకుండా ఉండడం నాకు ఇష్టం. అది వెంకటేశ్వరుడి యొక్క అభిప్రాయం. మొక్కు అంటే ఆపత్కాలం నందు నువ్వు ఒక సంకల్పం చేసుకున్నావు, ఈశ్వర నన్ను ఆ ఆపద నుంచి బయటపడయి, నేను ఒక రూపాయి హుండీలో వేస్తాను అన్నావు. ఆపద నుంచి గట్టున పడిపోయావు. ఒకసారి ఆపద వచ్చి తీరిన తర్వాత బుద్ధిని దిద్దుకోవాలి. నేను హుండీలో రూపాయి వేశాను అనుకున్నప్పుడు పక్కంటి వాళ్ళు వెళ్తుంటే వాళ్ళకు రూపాయి ఇచ్చి పంపించకూడదు. నేను హుండీలో వేస్తానన్న మాటకి అర్థం నేను తిరుపతి వచ్చి అని వెంకటాచలం వెళ్ళి స్వామిని దర్శించి, స్వామి నాకు కేవల దర్శనమునందు అనురక్తిని ప్రసాదించమని ప్రార్థన చేసి ఆ రూపాయి పట్టుకెళ్ళి హుండీలో వేయాలి. అప్పుడు మొక్కు పూర్తి అవుతుంది. కనుక మనమే క్షేత్రంలోకి వెళ్ళి మొక్కు తెచ్చుకోవాలి. మొక్కినప్పుడు ఏ భాష వాడారు అన్నది ప్రధానం కాదు. అందులో ప్రధానం ఇక పాపం వైపు దృష్టి పోకుండా అని. ఒకసారి ఎవడు మనల్ని ఉద్ధరించాడు అని అనుకుంటున్నామో వాడి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞత చెప్తాం కదా. ఆపద నుంచి వినిర్ముక్తం అయినప్పుడు కృతజ్ఞత ఆవిష్కారం కనుక వాడు బయటికి పడవేస్తాడు అన్న నమ్మకంతో నీ భక్తికి ప్రతినిధిగా పట్టుకొచ్చి ఏదో ఇస్తాను అన్నావు కనుక నువ్వు వెళ్ళి కృతజ్ఞతను ప్రకటన ప్రకటనం చేసి సమర్పణం చేసి రావడం మొక్కు తీర్చడం అవుతుంది. మొక్కు తీర్చుట అన్న మాటలో ఈ యథార్థ భావన చేసిన వాడు భక్తి ఆవిష్కృతం అవుతుంది. ఇంటిల్లిపాదికి వచ్చి కృతజ్ఞత చెప్పకపోతే కృతజ్ఞులం అవుతాం అని అందరం వెళ్ళడం చేత అందరి సంస్కారాలు బలం బయటికి వచ్చింది. మొక్కు అన్న మాటని విశాల పరిధిలో ఆలోచించినప్పుడు, నీ శక్తి కొలది నీ ఆపద గట్టెక్కించినప్పుడు సంతోషించిన వాళ్ళందరితో కలిసి వెళ్ళవచ్చు. అవ్వదా నువ్వు ఒక్కడివైనా వెళ్ళి మొక్కు చెల్లించి దర్శనం చేసి రావాలి. మొక్కు అన్న మాటని ఆ కోణం.